ఓం నమః శివాయ. హరే కృష్ణ. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కరుణా కటాక్షాలు, పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు, ఆయన దయ ఎంతో గొప్పగా ఉంటాయండి. మనం కథలు వింటూ ఉంటాం, మనం కూడా అనుభూతి చెందుతూ ఉంటాం అప్పుడప్పుడు. అదేవిధంగా కృష్ణ పరమాత్ముడు అంటే మనకు తెలుసు, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన చేసినటువంటి లీలలు, ఆయన పడినటువంటి కష్టాలు, ఆయన మనకిచ్చినటువంటి జ్ఞానం ఎంతో గొప్పవి. అదేవిధంగా ఆయనకు సంబంధించి ఎన్నో శ్లోకాలు, ఎన్నో అష్టోత్తరాలు, ఎన్నో కీర్తనలు ఉన్నాయి. అదేవిధంగా ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం పఠించడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ శ్లోకం సాక్షాత్తు తండ్రి శంకరుడు, పరమేశ్వరుడు అమ్మ పార్వతీదేవికి ఈ మంత్రాన్ని, శ్లోకాన్ని ఉపదేశించాడు. ఆ ఉపదేశించి అమ్మకి పార్వతీదేవి అమ్మకి ఉపదేశించిన తర్వాత ఆయన చెప్పాడు అమ్మకి ఇలాగా, ఈ మంత్రం ఎవరైతే ప్రతిరోజు చదువుతారో పఠిస్తారో వాళ్ళకి సర్వ పాపాలు పోతాయి. అదేవిధంగా కాలక్రమేణా వాళ్ళు విష్ణులోకానికి చేరుకుంటారు అని కూడా తండ్రి శంకరుడు అమ్మ పార్వతీదేవికి చెప్పాడు. అదేవిధంగా ఈ శ్లోకం ఏదో నేను పఠిస్తాను, వినండి, మీరు పఠించండి. నేను ఈ శ్లోకానికి సంబంధించి అర్థం కూడా చెప్తాను. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ అంటే వసుదేవుని కుమారుడైన హరి శ్రీకృష్ణ భగవానుడికి అని అర్థం. హరయే పరమాత్మనే అంటే పరమాత్మ స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మకి. ప్రణత క్లేశనాశాయ మాకున్నటువంటి దుఃఖాలు, మాకున్నటువంటి పాపాలన్నీ నశించుటకై నశింపచేస్తావని నీ పాదాల చెంతకి మేము లొంగిపోయాము అనేసి అర్థం. లేదు అంటే నీకు మరలా మరలా నమస్కరిస్తున్నాను, మరలా మరలా నమస్కరిస్తున్నాను, నీకు నమస్కారం చేస్తున్నాను, మా పాపాలన్నీ పోగొట్టు పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ అనేసి అర్థం. సో ప్రతి పదానికి కూడా అర్థం ఉంది ఇక్కడ. ఎందుకంటే శ్రీకృష్ణునికి సంబంధించి అన్ని నామాలే ఈ శ్లోకంలో. ఈ నామాల వల్లనే మనకి ఉన్నటువంటి పాపాలు, ఏవైనా దోషాలు ఏవైనా సరే రిమూవ్ అయిపోతాయి మనకి. సో కృష్ణాయ అంటే కృష్ణునికి అనేసి అర్థం. వాసుదేవాయ అంటే వసుదేవుని కుమారుడైనటువంటి శ్రీకృష్ణునికి అని అర్థం. హరయే అంటే పరమేశ్వరుడు, హరి అని కూడా అంటారు. అదేవిధంగా పరమాత్మనే అంటే పరమాత్మ, నెక్స్ట్ ప్రణత అంటే లొంగిపోయే వారికి, లేదు అంటే మాకున్నటువంటి సమస్యలు బాధలు అవన్నీ అనేసి. క్లేశ అని కూడా అనొచ్చు. క్లేశ అంటే మనకున్నటువంటి పాపాలు బాధలు అవన్నీ. నశయే నశాయ గోవిందాయ నమో నమః అంటే నశింపజేసేవాడు గోవిందుడు, ఆయనకి నా శతకోటి నమస్కారాలు అనేసి ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం, అర్థం కూడా. సో ఓం నమః శివాయ. మీరు కూడా పఠించండి. ఆ పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీకృష్ణుడికి శతకోటి నమస్కారాలు, ఆయనకు పాదాభివందనాలు. జై శ్రీకృష్ణ. ఓం నమః శివాయ.